డబ్బుల కోసం వేధిస్తున్నాడని కట్టుకున్న భర్తను చంపేసిందో భార్య. కరీంనగర్లో జరిగిన ఈ ఘటనలో నిందితురాలితో పాటుగా మరో ఐదుగురిని కరీంనగర్ టూ టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. కమిషనరేట్లో గురువారం సిపి గౌస్ ఆలం కేసుకు సంబంధించిన వివరాలు వెల్లడించారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కత్తి మౌనిక, సురేష్ రెండు వేల పదిహేనులో లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. సప్తగిరి కాలనీలో నివాసం ఉంటున్నారు. వీరికి ఇద్దరు పిల్లలున్నారు. అయితే ఇటీవలే మౌనిక సెక్స్ వర్కర్గా మారింది. అయితే సురేష్ నిత్యం డబ్బుల కోసం వేధించడంతో విసిగిపోయిన మౌనిక భర్తను చంపాలని నిర్ణయించుకుంది. అయితే ఇందుకోసం తన బంధువులైన అరిగే శ్రీజ, పోతు శివకృష్ణ, దొమ్మాటి అజయ్, నల్లా సంధ్య, ఊరఫ్ వేముల రాధ, నల్ల దేవదాస్ సాయం కోరింది. ఇందుకు వారు కొన్ని సూచనలు కూడా ఇచ్చారు. ఒకరోజు వయాగ్రా మాత్రలు కూరలో కలిపి చంపాలని ప్రయత్నించగా వాసన రావడంతో సురేష్ దానిని తినలేదు. ప్లాన్ బిలో భాగంగా సెప్టెంబర్ పదిహేడున సురేష్ మద్యం తాగుతుండగా అందులో బీపీ నిద్ర మాత్రలు పొడి చేసి అందులో కలిపింది. అది తాగిన సురేష్ అపస్మారక స్థితిలోకి వెళ్ళాడు. దీంతో సురేష్ మెదడు చీరను బిగించి కిటికీ గ్రిల్కు వేలాడదీసి ఉరేసి చంపేసింది. శృంగారం చేస్తుండగా స్పృహ కోల్పోయాడని అత్త మామలకు చెప్పింది. వెంటనే సురేష్ను ఆసుపత్రికి తరలించగా అప్పటికే సురేష్ మృతి చెందినట్లు వైద్యులు వెల్లడించారు.